విజయనగరం పట్టణంలో ఫ్లెక్సీ వివాదానికి బీజేపీ నాయకుల తీరే కారణమని corporation floor leader S V Rajesh ఆరోపించారు. డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణిని అభినందిస్తూ తాము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై మోదీ జన్మదిన ఫ్లెక్సీలు పెట్టడమే కాకుండా తామేదో ప్రధాని మోదీని అవమానించినట్లుగా బీజేపీ నాయకులు మాట్లాడడం సరికాదని అన్నారు. ఈ విషయాన్ని డీఎస్పీకి మున్సిపల్ కమిషనర్కు తెలిపామని చెప్పారు.
మా రిప్రజెంటేషన్ ఇయ్యండి. అంటే విజయనగరంలో నగరంలో ఒక సాంప్రదాయం ఉంది. అందరూ కూడా దాన్ని శాంతి భద్రత సమస్యల కింద తీసుకొచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసి వైఎస్ఆర్ పార్టీ దీని మీద వాస్తవాలు పరిశీలించి నిజ నిర్ధారణ చేసి ఎవరైతే ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేశారో వాళ్ళ మీద పెట్టారు. ఇది పార్టీ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీరు దయచేసి పరిశీలించి మున్సిపాలిటీ తరఫున కంప్లైంట్ ఇవ్వకపోతే మటుకు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇచ్చిస్తే మేము వెళ్ళిపోతాం.
సార్ ఒకసారి ఒకసారి ఇచ్చాను.
ఒకసారి పట్టుకోండి సార్.
నాకు వెనక్కి ఇచ్చాను సార్.
రిసీవ్డ్ కాపీ ఇచ్చండి, స్టాంప్ వేసి.
సార్ మీ స్టాంపేనా?
అందరికీ నమస్కారం. మొన్న రాత్రి నుండి జరుగుతున్న ఫ్లెక్సీల వివాదంలో వైఎస్ఆర్ పార్టీని బదనామా చేయడానికి తప్పుడుగా మాట్లాడుతూ తప్పుడు కార్యక్రమాలు చేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలని చిన్నబుచ్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జిల్లా మహిళా కార్యద కార్యదర్శిగా ఇస్తే, ప్రధాన కార్యదర్శిగా ఇస్తే దాన్ని మేము ఫ్లెక్సీలు వేసుకున్నాం సంతోషంగా. దాని మీద బీజేపీలో కొందరు కొందరు వ్యక్తులు ఆ ఫ్లెక్సీల మీద బీజేపీ ఫ్లెక్సీలు వేసి మోడీ గారిని మేము మేమేదో అవమానించినట్టు, మోడీ గారిని మేమేదో ఇబ్బంది పెట్టినట్టు, మోడీ గారు అంటే మాకు గౌరవం లేనట్టు మాట్లాడటాన్ని ఇదే మంచి పద్ధతి కాదు. ప్రధానమంత్రి మోడీ గారి పేరు చెప్పి నిన్నట్టుండి చేస్తున్న దౌర్జన్యకాండ విజయనగరంలో శాంతి భద్రతల సమస్యలు తీసుకురావడానికి, తగువులు పట్టడానికి ఎప్పుడూ లేని విధంగా ఈ సాంప్రదాయాన్ని తీసుకొచ్చి కొత్త ఒరవడిలో విజయనగరం పట్టణాన్ని పాడు చేయడం అన్నది చాలా తప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియచేస్తున్నాం. మనకు జరిగిన అన్యాయాన్ని మరి రిప్రజెంటేషన్ రూపంలో మరి మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి దీని మీద రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఎప్పుడూ లేని సాంప్రదాయాలు, ఎప్పుడు లేని దౌర్జన్యాలు చేసి ఈ కార్యక్రమాలు రూపొందించడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు మటుకు ఇంకోసారి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని జరిపించుదామని ఏదో చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు. ఒక ఐదు వందల వెయ్యి మందితో ధర్నా చేద్దామని నిర్ణయించుకుంటే పెద్దలు చెప్పారు, ఇలాంటి కార్యక్రమాలు వద్దు, తగులు పడితే మధ్యలో ఉన్న ఇబ్బ కార్యకర్తలు, నాయకులు ఇబ్బంది పడతారు. ఇది దీన్ని మనం శాంతియుతంగా ఒక సామరస్యపూర్వకంగా పరిష్కరించుకొని మన ఆవేదన నాయకులు అధికారులకు తెలియచేద్దామన్న చెప్పిన పిమ్మట ఈ రోజు ధర్నా విరమించుకొని మరి రిప్రజెంటేషన్కే పరిమితం అయ్యి రిప్రజెంటేషన్ ఇచ్చాము. మా రిప్రజెంటేషన్ మీద పూర్తి చర్యలు నిజ నిర్ధారణ చేయాలా, వాస్తవంగా ఏటి జరిగిందో అన్నది ప్రజలకి తెలియాలా, నిజ నిర్ధారణ చేయాలా. ఎవరైతే దీన్ని రెచ్చగొట్టారో ఆ వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.